Hi, hello, welcome again and welcome back to Being Suchi. ఎలా ఉన్నారు? నేను కూడా బాగున్నాను. కొంచెం అండి ఈ వాయిస్తో భరించండి, మరీ మీరు ఇబ్బంది పడతారని 2 డేస్ నా ఈ బొంగురు గొంతుతో వీడియో పెట్టలేదు. మళ్ళీ ఇప్పుడిప్పుడే పుంజుకుంటున్న 100 వ్యూస్ కూడా పోతాయేమో అని చెప్పి చిన్న వీడియోని మీతో షేర్ చేసుకుందామని మీ ముందుకు వచ్చేసాను. గ్యాప్ ఎక్కువ వద్దు, ఇవ్వకూడదు అని చెప్పి. సో ముందుగా అయితే ట్యూస్డే నేను మార్నింగ్ 5 o'clock కల్లా మా మెయిడ్ కోసం వెయిట్ చేస్తున్నాను. మా హస్బెండ్ మార్నింగ్ 4:30 కల్లా ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయారు అనమాట. మెయిడ్ ఎప్పుడు పెట్టుకున్నాను అనుకుంటున్నారా? ట్యూస్డే నుంచే. యాక్చువల్లీ ఈ మంత్ మా ఇన్లాస్ వస్తారు. నేను ఏదైనా పని చేస్తూ ఉంటే మా అత్తయ్య గారు చూస్తూ ఉండరు, ఆవిడ కూడా వెనకాలే చేస్తారు. నాకు అలా పాపం రెస్ట్ ఇవ్వడమే ఇష్టం. మనం అంటే ఓపిక లేనప్పుడు మన అమ్మ ఇంటికి వెళ్ళిపోతాం. మన అమ్మలు వాళ్ళు ఎక్కడికి వెళ్తారు, వాళ్ళకి అమ్మలు లేరు కదా. అది కాక బ్యాక్ టు బ్యాక్ ఫంక్షన్స్ ఉన్నాయి నాకు. యాదగిరిగుట్టలో మా మ్యూజిక్ మేడంతో వెళ్ళి బ్రహ్మోత్సవాల్లో మేమందరం పాడతాం ఒక 15 మంది. ప్రతి ఆల్టర్నేట్ డే ప్రాక్టీస్ క్లాస్ ఉంటుంది. సో ఇవన్నిటి మధ్యలో నాకు ఎవరిని ఇబ్బంది పెట్టడం ఇష్టం ఉండదు. నేను కూడా ఫిజికల్గా చాలా టైర్డ్ అయిపోయి ఉన్నాను కదా, అందుకని చెప్పి ఇంకా మెయిడ్ని పెట్టేసుకున్నాను. సో ఇక్కడ ఏంటి ఇంత ఫుడ్ చూపించాను అనుకుంటున్నారా? ట్యూస్డే మా ప్రణవ్య లేచిన తర్వాత బ్రేక్ఫాస్ట్ దగ్గర నుంచి మా తమ్ముడి ఇంటికి వెళ్ళిపోయాం. వెళ్ళంగానే మా అమ్మ దోశలు వేసి పెట్టింది. మా పడుకుని పోయాను. మళ్ళీ లంచ్కి లేపింది, పులావ్ చేసింది నాకు ఇష్టమని, తినేసి పడుకున్నాను. ఇక్కడ ఏం చేశానంటే, ఏంటి సుచిత్ర పడుకున్న చూపిస్తున్నావు అన్నారు అనుకోకండి. ఒక ఈ వీడియోస్లో అప్పుడే నిద్ర లేస్తున్నట్టు ఇలా క్లిప్స్ ఉంటాయి కదా, మనం కూడా పడుకున్నాను మధ్యాహ్నం అని చూపిద్దాం అనుకుని ఆన్ చేశానండి. నాకు తెలియకుండానే కెమెరా రన్నింగ్లో ఉంది. 52 మినిట్స్ పడుకున్నాక ఏదో ఫోన్ కాల్ వస్తే లేచా. తీరా గ్యాలరీలో చూస్తే 52 మినిట్స్ నిద్రపోతున్న వీడియోనే ఉంది. ఇంక నేనేం పోస్ట్ చేస్తాను, 2:30కి వ్లాగ్, ఏం కంటెంట్ లేదని ఇంకా ఆ రోజు పోస్ట్ చేయలేదు. ఈ వెడ్నెస్డే అసలు కుదరలేదన్నమాట ఇంకా పోస్ట్ చేయడం. యాజ్ యూజువల్గా ఒక రోజు 2 రోజులు బ్రేక్ వస్తే కంటిన్యూ అయిపోతుంది ఆ బ్రేక్ నాకు, అందుకే ఒక 2-3 డేస్ రిలాక్స్ అయిపోయాను. మొత్తానికైతే ఇక్కడ ఈవినింగ్ 5:30 6 అలా లేచాను. మరి నువ్వు అలా పడుకుంటే ప్రణవ్యని ఎవరు చూసుకున్నారు అనుకుంటున్నారా? ప్రణవ్య మా మర్దలతో చాలా క్లోజ్గా ఉంటుంది. వాళ్ళిద్దరు మంచిగా స్టోరీ బుక్స్ చదువుకుంటారు. తను వర్క్ చేసుకుంటుంది, వర్క్ ఫ్రమ్ హోమ్, సో తనని డిస్టర్బ్ చేయదు. మా తమ్ముడు మేరియో గేమ్ కొన్నాడు అనమాట, వీడియో గేమ్. దీనికోసమే ఎప్పుడైనా వెళ్తే ఎంజాయ్ చేస్తుంది. వీడియో గేమ్ ఆడుకుంటుంది, బుక్స్ పట్టుకొచ్చుకుంటుంది ప్రణవ్య చదువుకోవడానికి. అయినా మా మేనల్లుడు ఉన్నాడు కదా, వాడు పడుకున్నప్పుడల్లా ఇలాంటి పనులు చేస్తుంది. వాడిని అసలు వదిలిపెట్టదు. వాడు అంతే హైపర్ అయిపోతాడు ప్రణవ్యని చూస్తే. నాకు ఆశ్చర్యం వేస్తుంది, ఒరే మీ ఇద్దరు మదర్స్ వేరైనా మీ ఇద్దరు బాండింగ్ ఒక సొంత పిల్లల్లో ఎలా ఉందిరా అని. వాళ్ళు ఇక్కడైతే ఈవినింగ్ నేను స్నాక్ ప్రణవ్య ఉంది కదా అని చేద్దాం అనుకుందంట, గోధుమ పిండి బెల్లం కలిపి బోండాలు. మనం నిద్ర లేచేటప్పటికే 5:30 6 అయ్యింది. ఇంక అందుకని వీటినే డిన్నర్ కింద ఎర్లీగా తిన్నామన్నమాట. మొత్తానికైతే నేను మా తమ్ముడి ఇంటికి వెళ్ళి చిల్ అయ్యి వచ్చాను. మీరు అనుకోవచ్చు ఎప్పుడు చూసినా వాళ్ళ ఇంటికి వెళ్తావు, నువ్వు ఎప్పుడు వాళ్ళని చూడు అని. మా తమ్ముడు వాళ్ళు మా ఇంటికి వస్తారు. ఆల్రెడీ మీ అందరికీ రెగ్యులర్ ఫాలోవర్స్కి అయితే తెలుసు, అప్పుడప్పుడు చూసే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి చెప్తున్నాను. ఇక్కడ మా ఇంట్లో నన్ను అందరూ చాలా ప్రేమగా చూస్తారండి. దానికి కారణం నా హాస్పిటాలిటీ కూడా అంతే బ్యూటిఫుల్గా ఉంటుందని చెప్పి. అండ్ ఆబ్వియస్లీ అమ్మ ఉన్నప్పుడే మనం వెళ్ళగలము. దట్ ఇప్పుడు ఇక్కడ ఉంది కాబట్టి బేబీని చూసుకోవడానికి నేను వెళ్తూ ఉంటాను. మా తమ్ముడు కొడుకు అంటే మా అమ్మాయికి చాలా ప్రాణం. ఇంకా దానికి కొంచెం ఏమంటారు ఎంటర్టైన్మెంట్ ఉంటుంది కదా అన్నట్లు. ఇక్కడ బుధవారం ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టుకుంటున్నాడు మా తమ్ముడు పూజ చేసుకుంటూ. సో జస్ట్ ఒక చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను. తిట్టాడు అప్పటికే, ఇవి కూడా వీడియోలు ఏమిటి అక్క అని. ఒరే ఊరుకోరా, మీరే ఎంకరేజ్ చేయరు, నీ పెళ్లి వీడియో నీ ఒడుగు వీడియో ఇవన్నీ పెడితే నాకు కూడా ట్రెండింగ్ ఏంటి 1 1 1 అలా అయ్యేదేమో ఛానల్ అని నవ్వుతూ ఉంటాను. ఇక్కడ ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఈ మధ్య ఎక్కువగా యూట్యూబ్లో ఒక గత 2-3 ఏళ్ళగా ఒక డౌన్ the line 5 years అనుకుందాము, సెల్ఫ్ లవ్ సెల్ఫ్ కేర్ అని ఈ యూట్యూబ్ వచ్చినప్పటి నుంచి ఎక్కువ వింటున్నామండి. అసలు సెల్ఫ్ లవ్ సెల్ఫ్ కేర్ అన్నది ఏంటండి ప్రత్యేకించి? నేనైతే దాంతో ఏకీభవించలేకపోతున్నాను. ఎందుకంటే మన అమ్మలు అలా అనుకొని ఉంటే వాళ్ళు అసలు 24/7 365 డేస్ వాళ్ళకి అసలు ఎప్పుడు పడుకుంటున్నారు, ఎప్పుడు ఏం ఎంత ఫ్యామిలీకి వాళ్ళు వాళ్ళ లైఫ్ని డెడికేట్ చేశారో మనం చూస్తే మనం చేసేది ఆవగింజంత కూడా ఉండదు. మనకిప్పుడు నిజం చెప్పాలంటే మేడ్ లేకపోతే డిష్ వాషర్లు అంతే. మనం దేనికి డబ్బులకి కూడా వెనకాడట్లేదు. ఆ రోజుల్లో ప్రతి పైసాని పైసా అంటే వాల్యూ ఉండేది. సో వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళాలన్నా సమ్మర్ హాలిడేస్లో వెళ్ళేవాళ్ళు, లేదంటే ఏ సంక్రాంతి సెలవులకో వెళ్ళేవాళ్ళు. అది కూడా ఒక పట్టుమని వారం 10 రోజులు, ఒక 20 రోజులు వేసవి సెలవులు. అంతకు మించి వాళ్ళకి అదే మహా ఆనందం, మహాభాగ్యంగా ఫీల్ అయ్యేవాళ్ళు. మనకి లగ్జరీ వెకేషన్లు ఉంటాయి, హస్బెండ్తో ఫ్యామిలీతో గ్యాదరింగ్స్ ఉంటాయి, హోటల్స్ ఉంటాయి తినడానికి. అయినా కానీ ఒక డిప్రెషన్లో బతుకుతూ ఉంటాము యాంగ్జైటీ అటాక్స్తో. నాకు అదే అర్థం కాదు. నేనైతే మరి యాంగ్జైటీ అటాక్లు అవి కాదు, కానీ ఫిజికల్లీ నా ఇంజిన్ షెడ్గా వచ్చేసింది. మీరు చూస్తూనే ఉన్నారు, పోస్ట్ కరోనా నాకు చాలా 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 ఇబ్బంది అయిపోయింది. దానివల్ల ఎవ్రీ 2-3 మంత్స్కి నేను సిక్ అవుతూనే ఉంటాను, ఇమ్యూనిటీ పడిపోయి. సో ఇది వెడ్నెస్డే ఈవినింగ్ గోరింటాకు అయితే పెట్టుకున్నాము, మా కజిన్ వాళ్ళ ఇంట్లో చెట్టు ఉంటే కోసుకొని.
సో అది పెద్దగా ఏం లేదు చెప్పడానికి. So self love, self care అని ఒక ముద్ర వేసుకొని మనం బతకడం కరెక్ట్ కాదు అని నా ఫీలింగ్. ఎంతమంది కామెంట్ చేస్తారు దీని గురించి? పాజిటివ్ ఆర్ నెగిటివ్, నన్ను సపోర్ట్ చెప్పైనా పర్లేదు, మీ ఒపీనియన్ చెప్పండి. Thank you for watching. రెగ్యులర్గా వస్తారు రేపటి నుంచి వీడియోస్. హ్యాపీ శివరాత్రి.